మిత్రులందరికీ స్వాగతం. మన DESI ZINDAGEE ఛానల్లో Narasimha shathakam 73వ పద్యం ఈరోజు చెప్పుకుందాం. స్తంభమందుదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖించంగా కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచు నా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడె లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చేరెడటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. వారి వలె నన్ను పోషింప వశముగాదే, వారి వలె నన్ను పోషింప వశముగాదే ఎంత వలపక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. కవిగారు ఎంతో అద్భుతంగా స్వామివారిని అడుగుతున్నారు. ఏమని అంటే, స్తంభమందుదయించి దానవేంద్రుని దుంచి కరుణతో ప్రహ్లాదు కాచినావు. హిరణ్యకశిపుణ్ణి స్తంభంలో జన్మించి మరి స్తంభం నుంచి వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుని కాపాడినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖింపగా కృపయుంచి వేగ రక్షించినావు. అంటే గజేంద్ర మోక్షంలో ఏనుగు మొసలి చేత చిక్కినప్పుడు సాక్షాత్తు నువ్వే వచ్చి రక్షించావు. శరణంచు నా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఎప్పుడైతే రామరావణ యుద్ధం జరగకంటే ముందే విభీషణుడు నీ యొక్క వద్దకు వచ్చి ఎప్పుడైతే అడిగాడో అప్పుడే లంకకు చక్రవర్తిగా చేశావు. ఆ కుచేలుడు చేరేటటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. కుచేలుడు బాల్యమిత్రుడు శ్రీకృష్ణావతారంలో నీ వద్దకు వచ్చి కొన్ని అటుకులు ఇస్తే సర్వ సంపదలు ఇచ్చినావు. మరి వారిలాగా నన్ను కూడా పోషింపవచ్చు కదా. ఎంతో కొంత భగవంతుని నమ్ముకున్న భక్తులు సాధారణంగానే కష్టపడుతూ ఉంటారు. భక్తులు ఎప్పుడూ చాలా పేదరికంతో కష్టంతో ఉంటారు, భగవంతుని తలుచుకుంటూ ఉంటారు. ఈ ఇహ సంపదల పట్ల వారికి అంత కోరిక ఉండదు. కానీ ఈ ప్రాపంచిక లోకంలో గడవాలి అంటే ఎంతో కొంత ఉండాలి కదా. మరి నాకు కూడా కొంత ఇచ్చి నన్ను కూడా పోషించు కదా అని కోరుకుంటున్నాడు. నిజంగా మంచి లోతైన గాఢమైన తత్వార్థం కలిగింది ఇది. మరొకసారి చూద్దాం. స్తంభమందుదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖించంగా కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచు నా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చేరెడటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు.
వారి వలె నన్ను పోషింప వశముగాదే, వారి వలె నన్ను పోషింప వశముగాదే, అంత వలపక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. మరొకసారి మరింత మంచి పద్యాలతోటి తర్వాత పద్యంతో కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. పద్యం నేర్చుకునే ప్రయత్నం చేస్తే మరింత ఆనందము, ప్రశాంతత కలుగుతుంది. ధన్యవాదాలు.